కోడిపిల్లల్ని రాత్రిపూట కమ్మేసేటప్పుడు చాలామంది కోడిపిల్లలు ఒక మూలకొచ్చి పడుకున్న వెంటనే పైన గంపెలా బోర్లిస్తారు. అలా పొ అలా ఎప్పుడు చేయకూడదు. అలా చేయటం వల్ల మనం కోడిపిల్లల్లో వచ్చే సమస్యలు మనం గమనించలేకపోవటం వల్ల ప్రాబ్లమ్ స్టార్టింగ్ స్టేజ్‌లో ఉంటే వెంటనే కంట్రోల్ చేయగలుగుతాం. అలా గమనించలేకపోవటం వల్ల ప్రాబ్లమ్ యొక్క సివియారిటీ ఎక్కువైపోయి మునగట తీసిన తర్వాత మనకు అర్థమైద్ది. అప్పుడు మనం కళ్ళు తెరిసి మందేసే లోపల ఓ రెండు, మూడు పిల్లలు చచ్చిపోతాయి. అలా జరగకుండా కోడి పిల్లల్ని కప్పేసేటప్పుడు ఎప్పుడైనా గాని కోడి పిల్లల్ని పట్టుకొని కప్పేయాలి. పట్టుకొని కప్పేయటం అంటే ఇలా పట్టుకొని కప్పేయటం వల్ల మనకి కోడిపిల్ల యొక్క పొట్ట చేతికి తగులుతది. కోడిపిల్ల యొక్క బోర ఛాతీ కూడా మన చేతికి తగులుతది. దానివల్ల మన కోడిపిల్లలో ఏం అర్థమైతది అంటే కోడిపిల్ల మేత తిని వచ్చిందా? తినకుండా వచ్చిందా? తినొస్తే పొట్ట నిండా తిందా? లైట్‌గా తిందా? లేపోతే అది మేతుందా? నీళ్లున్నాయా పొట్ట నిండా? ఇది అర్థమైద్ది. అండ్ దాంతో పాటు కోడిపిల్ల ఏమన్నా ఎండిపోతుందా? బక్క చిక్కిపోతుందా? వీక్ అయిపోతుందా? అనేది అర్థమవుతది. అందుకే ఇలా హోల్డ్ చేసి కప్ పట్టుకొని ఇలా గంపలో ఏయటం వల్ల మనం కోడి పిల్లలో అది అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ అలా మేత తక్కువ తీసుకొని, నీళ్ళు ఎక్కువ తాగి, లేకపోతే బోరెండిపోయి అలా కంప్లెయింట్ ఉన్న కోడి పిల్లని ముందు ఒక రెండు ఎంఎల్లో, ఒక ఎంఎల్లో గోరువెచ్చని నీళ్ళు తాగిచ్చి గంపలో ఏసామనుకోండి రెట్టేత్తది. ఆ రెట్టను బట్టి వెంటనే మెడిసిన్ వాడితే తెల్లారేటప్పటికి గాని, నెక్స్ట్ డే మార్నింగ్‌కి గాని, ఆ నెక్స్ట్ డే మార్నింగ్ గాని కోడిపిల్ల రికవర్ అయిపోద్ది. ఆ ప్రాబ్లమ్ అంతటితో సాల్వ్ అయిపోద్ది. ఆ వచ్చిన పిల్ల రికవర్ అయిపోద్ది. చచ్చిపోకుండా ఉంటది. ఈ విధంగా మనం కోడిపిల్లల్లో వచ్చే మరణాల సంఖ్య కూడా చాలా తక్కువలో చాలా జాగ్రత్తగా తగ్గించుకోవచ్చు. ఈ విధంగా ఫాలో అవ్వగలిగితే పిల్లల్లో మోర్టాలిటీ రేట్ తగ్గించొచ్చు. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా లేదా మీ కోళ్ళకి ఏదైనా అనారోగ్య సమస్యలొచ్చినా డిస్‌ప్లేలో ఉన్నటువంటి వాట్సాప్ నంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.